Welcome back to my channel. Today self confidence గురించి చెప్తానండి. చాలామందికి నిజ జీవితంలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ గురించి తెలియదండి. ఏదో ఒక సందర్భంలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అన్నది బయటపడుతుంది. అది నా జీవితంలో జరిగిన ఒక యథార్థ సంఘటన గురించి మీకు నేను ఈ వీడియో ద్వారా షేర్ చేసుకుంటున్నాను. నేను మా ఊరికి సంబంధించి ఒక 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న శివదేవుని చిక్కాల అక్కడ ఉన్న ఒక హై స్కూల్లో నేను 10th వరకు చదువుకున్నాను. నా 10th క్లాసులో జరిగిన ఒక సంఘటన ఇది. ఆగస్టు 15కి చాలామంది ఇప్పుడు లైక్ ఆగస్ట్ 15కి కల్చరల్ యాక్టివిటీస్ పెడతారండి. అదేవిధంగా మా స్కూల్లో కండక్ట్ చేశారు కల్చరల్ యాక్టివిటీస్. అప్పుడు ఏంటంటే క్విజ్ ప్రోగ్రామ్ పెట్టారండి. సో అక్కడ వచ్చేటప్పటికి చాలామంది మా క్లాస్ నుంచి, మా 10th class నుంచి ఒక 5 మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు. సో నా ఇప్పుడు <clears throat> remaining 5 మెంబర్స్లో 5th member నన్ను నేను. రిమైనింగ్ 4 మెంబర్స్లో చాలా ఇంటెలిజెంట్ అండి వాళ్ళందరూ కూడా. సో నేను అంటే ఒక యావరేజ్ స్టూడెంట్ అండి చెప్పాలంటే. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక టీం బిల్డ్ చేయాలంటే 5 మెంబర్స్ 5 మెంబర్స్ ఉండాలండి. అప్పుడే మనకి టీం అన్నది కన్ఫర్మ్ అవుతుంది. అవి 5 మెంబర్స్ అనేటప్పటికి ఏంటంటే 6th class నుంచి ఒక పర్సను, 7th class నుంచి ఒక పర్సను, 8th, 9th ఇట్లాగా మొత్తం అందరూ కూడా ఒక టీం కింద ఏర్పాటు అవ్వాలి. సో నా ముందున్న ఒక 4 మెంబర్స్ కూడా మొత్తం అందరూ కూడా 4 టీమ్స్ ఫామ్ అయిపోయినాయండి. ఎందుకంటే వాళ్ళు నాకన్నా ముందు 6th క్లాస్కి 7th క్లాస్కి వెళ్ళి బాగా చదువుకున్న వాళ్ళని పిక్ చేసుకున్నారండి. సో నేను వచ్చేటప్పటికి సరే నేను వెళ్ళేటప్పటికి ఒక 6th class పర్సన్కి వెళ్ళేటప్పటికి ఒక పర్సన్ యాడ్ అయ్యారండి నా గ్రూప్లో. అది కూడా నాకు తెలుసున్న ఒక అబ్బాయే. I think నాకు తెలుసుండి ఆయన మా ఊరే అనుకుంటాండి ఆ పర్సన్ కూడా. రిమైనింగ్ 7th క్లాస్లోకి, 8th క్లాస్లోకి, 9th క్లాస్లోకి వెళ్తా అండి. ఎవరు కూడా నా టీంలో జాయిన్ అవ్వను అనే చెప్పారు. సో అందరూ కూడా 4 టీమ్స్ కూడా రెడీగా ఉన్నాయి. నా టీం వచ్చేటప్పటికి ఓన్లీ 2 మెంబర్సే ఉన్నారు. ఎందుకంటే నేను ఒక యావరేజ్ స్టూడెంట్, అందుకే 7th class కానీ 8th class కానీ ఎవరు కూడా నా టీంలో జాయిన్ అవ్వాల. ఆగస్ట్ 15 ముందు రోజు వచ్చిందండి. వస్తే సో అన్ని ఏర్పాట్లు జరిగినాయండి. మొత్తం క్విజ్ పోటీ పెట్టడానికి ఒక 5 బెంచెస్ సైడ్ సైడ్ వేసారండి. ఇట్లాగా 4 టీమ్స్ అన్నీ ఫుల్ అయిపోయినాయండి. నా బెంచ్ వచ్చేటప్పటికి నేను ఒక 6th class person ఇద్దరమే కూర్చుని ఉన్నాం.
ఇంకా రిమైనింగ్ వాళ్ళు ఎవ్వరూ లేరు. అప్పుడు సోషల్ సారు ఒకళ్ళు వచ్చారండి, ప్రసాద్ గారు అని. ఆయన వస్తే మా టీం వచ్చేటప్పటికి 2 మెంబర్సే ఉన్నారు. ఏంటి మూర్తి, ఓన్లీ నీ టీంలో ఓన్లీ 2 మెంబర్సే ఉన్నారంటే అప్పుడు నేను ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఇట్లా నా టీంలో ఎవరో కూడా జాయిన్ అవ్వను అన్నారండి, దాని గురించే ఇట్లా ఉంది, 2 మెంబర్సే ఉన్నామండి అంటే అప్పుడు సరే అండి నాకు పర్లేదు, 2 మెంబర్స్ అయినా నేను పార్టిసిపేట్ చేసేస్తానని చెప్పాను నేను. చెప్తే అప్పుడు సార్ ఏమన్నారంటే, లేదు మూర్తి, కన్ఫామ్గా టీంకి ఒక 5 మెంబర్స్ ఉండాలి, అప్పుడే ఇది క్విజ్ ముందుకెళ్తుంది అని చెప్తే అప్పుడు నేనే చెప్పానండి, సరే సార్ మీరే పిక్ చేసేయండి మొత్తం, ఒక రిమైనింగ్ 3 మెంబర్స్ ఉన్నారు కాబట్టి ఆ 3 మెంబర్స్ కూడా ఆయనే పిక్ చేశారండి. అంటే అక్కడ సరౌండింగ్లో ఇంచుమించు ఒక 300 పీపుల్స్ కూర్చుని ఉన్నారండి స్టూడెంట్స్ మొత్తం. దాంట్లో 7th 8th 9th నుంచి పిక్ చేసుకుని మా టీంలో కూర్చుని ఉన్నారు. ఫైనల్గా ఈ క్విజ్ పోటీలో విన్ అయింది ఎవరో తెలుసండి? నేనే. సో అప్పుడు నాకు బిగ్ అప్రిషియేట్ ఇచ్చారండి కాశీ విశ్వనాథం గారు అని, తెలుగు సార్ అండి. ఇది నాకు చాలా బాగా గుర్తుంది. నాతో పాటు చదువుకున్న 10th students ఎవరైతే ఉన్నారో ఇది బాగా తెలిసి ఉండే ఉంటుందండి ఈ ఇన్సిడెన్స్. సో అప్పుడు నాకు ఆయన అండ్ సోషల్ మాస్టర్ చాలా బాగా అప్రిషియేట్ చేశారండి. సో అప్పుడు ఏమన్నారంటే కాశీ విశ్వనాథం గారు, మూర్తి నీకు చాలా మంచి కాన్ఫిడెన్స్ ఉంది, ఆ కాన్ఫిడెంట్ లెవెల్ వదలకు, దాన్ని పట్టుకునే ముందుకు వెళ్ళు అని చెప్పారంట 10thలో. సో అప్పుడు నాకు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో కూడా అర్థమయ్యేది కాదండి. ఇది డిగ్రీలో వచ్చిన తర్వాత ఈ సెల్ఫ్ కాన్ఫిడెంట్ అన్నది నాకు అప్పుడు అర్థమైందండి. ఓకే, నాకంటూ ఒక సెల్ఫ్ కాన్ఫిడెంట్ ఉందని డిగ్రీ లెవెల్లో నాకు అర్థమైంది. అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా కన్ఫామ్గా వాళ్ళకంటూ ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండే తీరుతుంది. అది మీరు వెతికి బయటికి తీస్తేనే కానీ మీకు తెలియదండి. సో నాకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉందని నాకు 5 years పట్టిందండి. సో ప్రతి ఒక్కళ్ళకి కూడా కన్ఫామ్గా వాళ్ళ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెంట్, వాళ్ళ యొక్క విల్లింగ్ పవరు, వాళ్ళ యొక్క శక్తి, వాళ్ళ యొక్క సామర్థ్యం, వాళ్ళ యొక్క ప్రతిభ కూడా ఉంటాయని ఈ రోజున ఈ వీడియో ద్వారా మన సబ్స్క్రైబర్లు కానీ అందరికీ నేను చెప్తుందండి. ప్రతి ఒక్కరికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటుంది. అది మీరు ముందుకు తీసుకుని ముందుకు వెళ్తారని ఈ మూర్తి ఆశిస్తూ signing off. Subscribe my YouTube channel.